మార్కెట్లో వరుసగా నాలుగో రోజు పత్తి ధర పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా వరుసగా నాలుగో రోజు కూడా పత్తి దిగుమతి కూడా పెరగడం అయితే జరిగింది. Hi friends, welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు. అంటే మనకు వరుసగా నాలుగో రోజు పత్తి ధర పెరగడం అయితే జరిగింది. మనకు నవంబర్ ఇరవై ఒకటో తేదీ వచ్చేసి గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, టోటల్గా నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా ఇరవై రెండో తేదీ వచ్చేసి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు. అదేవిధంగా ఇరవై నాలుగో తేదీ వచ్చేసి గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, టోటల్గా ఐదు వేల ఐదు వందల పదహారు క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా మంగళవారం ఇరవై ఐదో తేదీ వచ్చేసి గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు, టోటల్గా ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది. అంటే వరుసగా నాలుగో రోజు పత్తి ధర పెరగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఆమోదం ధరలు ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు, టోటల్గా మూడు వందల యాభై క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి పదహైదు వేల ఆరు వందల రూపాయలు, నానేసి మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు, టోటల్గా రెండు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతైంది. అదేవిధంగా మొక్కజొన్న ధరలు ఒక క్వింటము తక్కువ ధర పదహైదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా కందుల ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల తొమ్మిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు. అదేవిధంగా ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు తేజ రకం మిర్చి, ఏసీ రకం మిర్చి ధరలు వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదిహేడు వేల రూపాయలు, వడ్డర్హట్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవచ్చు. Thank you thank you for watching this video.